ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబరు పద్నాలుగు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రజెంట్ వచ్చేసి ఈ విధంగా అయితే మన తోట అయితే ఉందన్నమాట. సూదులు లెక్క పిందెలైతే దిగుతూ ఉన్నాయండి, చూడొచ్చు. మంచి ఫ్లవరింగ్ ఉంది. అదేవిధంగా ఎలాంటి ముడత సమస్య కానీ నల్లి సమస్య కానీ లేకుండా చాలా నీట్గా అయితే ఉందండి. ఈరోజు ఈ వీడియోలో ఎపిసోడ్ నైన్ అండి, తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా. ప్రజెంట్ వచ్చేసి ఈ విధంగా అయితే క్రాప్ సెట్టింగ్ అనేది అవుతా ఉన్నదండి. వీడియో అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే డిసెంబరు పద్నాలుగు రెండు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రజెంట్ వచ్చేసి మన తోట అయితే ఈ విధంగా అయితే ఉంది, చూడొచ్చు మీరు వీడియోలో కూడా. ప్రజెంట్ అయితే మంచి పూత పిందెతో పాటు మంచి గ్రోత్, అదేవిధంగా ఎలాంటి నల్లి సమస్య అనేది త్రిప్స్ సమస్య కూడా లేకుండా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. సో చూస్తూ ఉన్నారు కదండి, ఈరోజు వచ్చేసి నేను మిరపలో వచ్చేసి ఎపిసోడ్ తొమ్మిది తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే ఈ నల్ల తామర పురుగు, అదేవిధంగా ఎర్రనల్లి, అదేవిధంగా మంచి ఫ్లవరింగ్ రావాలంటే కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే నేను తీసుకురావడం జరిగిందనమాట. అదేవిధంగా చాలా కనుక చూసుకున్నట్లయితే ఈ ఎర్రనల్లి సమస్య, అదేవిధంగా నల్ల తామర పురుగు సమస్యతోటి చాలా రైతులు చాలా మంది రైతులు అయితే బాధపడతా ఉన్నారండి. ఎక్కడ చూసినా సరే అన్న కొసళ్ళు మాడిపోతా ఉన్నాయి, వచ్చే ఇగురు మొత్తం కాలిపోతా ఉన్నది, అదేవిధంగా పూత రాలిపోతుంది, అదేవిధంగా కాపు కూడా సెట్టింగ్ కావట్లేదు అని చెప్పి చాలా మంది రైతులు అయితే మనతో అడుగుతా ఉన్నారండి. సో మేజర్గా వచ్చేసి ఎక్కువగా ఈ గ్రోత్ ప్రమోటర్స్ అనేది ఎక్కువగా యూజింగ్ యూజ్ చేయడం వల్ల గ్రోత్ అనేది ఎక్కువ మోతాదులో వచ్చి ఆ వచ్చిన గ్రోత్ని, ఎందుకంటే వచ్చే గ్రోత్ అనేది చాలా తీపిదనాన్ని ఇస్తుంది కాబట్టి త్రిప్స్కి కానీ మైట్స్కి కానీ తీపిదనాన్ని అనేది ఎక్కువగా ఇస్తుంది కాబట్టి వచ్చేసి తొందరగా అటాక్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి గ్రోతింగ్ మందులు ఎక్కువగా వాడకుండా ఈ త్రిప్స్కు అదేవిధంగా మైట్స్కి వచ్చేసి టెక్నికల్స్ మనకి మూడు నాలుగు రోజులు కనుక దగ్గర దగ్గర కనుక స్ప్రేయింగ్లు కనుక చేసుకున్నట్లయితే మనకి చాలా మట్టుకి చాలా బెస్ట్ రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. మొత్తం గజ్జి ముడత లెక్కొచ్చి మొత్తం ఇలా ఆకులు మొత్తం దగ్గరికి ముడుచుకుపోయి కాలిపోయిన తోటలు అయితే రికవరీ అయితే కావండి. మీరు వాటికి ఎలాంటి రకమైన మందులు కొట్టినా సరే మీకు పెట్టుబడి అనేది పెరుగుతుంది కాబట్టి ఆ తోట రికవరీ అనేది కాదనమాట. సో దయచేసి అలాంటి రకమైన తోటలు కనుక ఉన్నట్లయితే ఉన్న కాపును అనేది పండిన దాని తర్వాత మరలా మీరు హార్వెస్టింగ్ అనేది చేయించి అమ్మేసుకున్నట్లయితే కొంతవరకు అయితే మీరైతే సేఫ్ జోన్లో అయితే ఉంటారు. అదే మనకి గ్రోతింగ్ వస్తుంది అది ఇది అని చెప్పి మందులు కొట్టినా సరే రిజల్ట్ అనేది ఉండదు అనమాట. సో ఈరోజు వచ్చేసి నేను తీసుకొచ్చిన మందులు కనుక చూసుకున్నట్లయితే ఐఏఎల్ వాడిది ట్రాక్టర్ బ్యాండ్ వాళ్ళది Shinwa అండి. ఇందులో వచ్చేసి మనకి ఫ్లాస్కామిటామైడ్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి గ్రాసియాలో ఉన్న టెక్నికల్ కూడా ఇదేనండి. ఇది మనకి గ్రూప్ థర్టీకి చెందిన ఫార్మేషన్ అయితే అనుకోవచ్చు. ఇది వచ్చేసి Shinwa. ఇందులో ఫ్లుక్సామిటామైడ్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. మిరపలో వచ్చేసి ఈ సమయంలో మనకి ఈ తామర పురుగులు త్రిప్స్ అంటే వెస్ట్రన్ త్రిప్స్ ఏదైతే ఉన్నాయో బ్లాక్ త్రిప్స్ అనగా ఈ నల్ల తామర పురుగు ఏదైతే ఉందో వాటి మీద సమర్థవంతంగా అనేది చాలా బాగా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ కొసళ్ళు మాడే సమస్య, అదేవిధంగా పై ముడత, అదేవిధంగా మనకి ఫ్లవర్ పైన కొసళ్ళు మొత్తం మాడిపోయి అదేవిధంగా ముడత అనేది వస్తూ ఉన్నది కాబట్టి సో అందుకొరకు వచ్చేసి ఈ పూతల పురుగు ఏదైతే ఉందో ఈ నల్ల మిరపలో నల్ల తా పూతల పురుగు నల్ల తామర పురుగు ఏదైతే ఉందో దాని మీద అయితే ఇదే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది అనమాట. దాంతోపాటు మనకి ఇది వచ్చేసి సీజ్మైట్ అండి, ఇండోఫిలోడ్. దీనిలో వచ్చేసి మనకి ఎగ్జోథియా జాక్స్ వచ్చేసి అదేవిధంగా ప్రొప్రాగిగేట్ వచ్చేసి రెండు టెక్నికల్ అయితే ఉంటాయి. ప్రొప్రాగిగేట్ వచ్చేసి ఫార్టీ టూ పర్సెంట్, అదేవిధంగా ఎగ్జోథియా జాక్స్ వచ్చేసి టూ పర్సెంట్ ఈసీ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం ఈ సమయంలో స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్టయితే మనకి మంచి లేత ఇగురు అనేది ఆకులు ఇస్త్రీ చేసినట్టయితే రావడమే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఫ్లవరింగ్ కూడా మనకి ఫ్రూట్గా అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనకి క్రింది ముడతతో పాటు పై ముడతతో పాటు రెండు ముడతలు బోను నల్లి క్లియర్ అయ్యి మంచి గ్రోత్, హెల్దీ గ్రోత్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇందులో వచ్చేసి నేను ఫ్లవరింగ్ కొరకు నేను నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో అయితే తీయడమే జరిగింది. మిరపలో అధిక పూత రావాలంటే కొన్ని రకాల కాంబినేషన్స్ అనేది స్ప్రే చేయాల్సిందని చెప్పి చెప్పాను కదా. అందులో వచ్చేసి మనం ఈరోజు వచ్చేసి ఇది కొట్టివా వాళ్ళది మెరాక్లిన్ అండి. ఇందులో వచ్చేసి ట్రైకార్డినల్ వచ్చేసి zero point zero five percent E C ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఈ మూడింటి కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మిరపలో నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, పై ముడత, క్రింది ముడత ఇవన్నీ క్లియర్ అయ్యి దీంతో వచ్చేసి మనకి మంచి పూత రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పూతను కూడా ఇదైతే మనకి క్రాప్ సెట్టింగ్ అనేది కూడా చేస్తుంది అనమాట. మనకి క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నల్ల తామర పురుగు, ఎర్రనల్లి సమస్య కూడా మనకి తగ్గుతుంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి మంచి పూత రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ ఈ విధంగా వచ్చేసి నేను ఎపిసోడ్ తొమ్మిది తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే ఈ విధంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా అండి. చాలామంది కూడా వివిధ రకాల టెక్నికల్స్ మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసినా సరే రిజల్ట్ లేదని చెప్పి చెప్తా ఉన్నారండి. మ్యాక్సిమము నీట్గా ఉన్న తోటల మీద కనుక ఈ మందులు కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మొత్తం గజ్జి ముడత లెక్క ఈ విధంగా ముడుచుకుపోయి మొత్తం కాలిపోయిన వాటి మీద ఇంతింత ఖరీదైన మందులు కొట్టినా మీకు ప్రయోజనం అనేది ఉండ ఉండదండి. సో కాబట్టి కొంతవరకు నీట్గా ఉన్న తోటల మీద కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చేసి తొమ్మిదో స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. అదేవిధంగా మరొక వీడియోలో వచ్చిన ప్రతి ఒక్క పూతను కాయగా ఏ విధంగా మార్చాలనే దాని గురించి మరొక వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. అంతగా కొత్తగా చూసే రైతుల్లో వచ్చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటాను, బాయ్.